హరి ఓం. ముక్కోటి ఏకాదశి సంవత్సరంలో ఒక్కసారి వచ్చే ఈ ముక్కోటి ఏకాదశి అత్యంత పవిత్రమైన, విశేషమైన, ఉత్తమోత్తమమైన ఏకాదశిగా పేర్కొంటారు. సంవత్సరంలో ప్రతి మాసంలో 2 ఏకాదశులు వస్తాయి. ఏకాదశి వ్రతానికి అన్ని వ్రతాలలో ముఖ్యమైన స్థానాన్ని ఇచ్చారు. అలాంటి ఏకాదశుల్లో ఈ ముక్కోటి ఏకాదశి సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ ఏకాదశి చాలా పవిత్రమైనది. ఏకాదశి వ్రతాన్ని ఆచరించదగినది. ఈ ముక్కోటి ఏకాదశిని అనేక పేర్లున్నాయి. స్వర్గ ద్వార ఏకాదశి అని, ముక్కోటి ఏకాదశిని, వైకుంఠ ఏకాదశి అని. స్వర్గద్వార ఏకాదశి దక్షిణాయనంలో విష్ణుమూర్తి యోగనిద్ర, రాత్రి ఆ యోగనిద్రలో ఉండగా ఉషఃకాలానికి లేచే సమయానికి ఆ యొక్క వైకుంఠానికి ఉత్తర ద్వారం తలుపులు వైకుంఠ ద్వారాన్ని తెరుస్తారు. అలాంటి ఆ ఉత్తర ద్వారం నుంచి స్వామిని సేవించుకోవడం చాలా పవిత్రమైనది. అదేవిధంగా మన మానవ మాత్రులమైన మనము కూడా మనకు దగ్గరలో ఉన్న ఆలయాల్లో ఉత్తర ద్వారం తీసినప్పుడు ఆ ఉత్తర ద్వారం గుండా స్వామిని దర్శించుకోవడం చాలా ముక్తిదాయకము. ముక్కోటి ఏకాదశి అనే దానికి కూడా చాలా అర్థాలు ఉన్నాయి. కృతయుగంలో దేవతలను బాధిస్తున్నటువంటి ముర అనే రాక్షసుడిని సంహరించడానికి విష్ణుమూర్తిని ప్రార్థించగా ఆయన తన యొక్క ముక్కోటి పరివారంతో వచ్చి ఈ ఏకాదశి నాడు ముర రాక్షసుని సంహరించడం జరిగింది. స్వామి నుండి వచ్చిన ఏకాదశి శక్తి మురను చంపడానికి వచ్చినప్పుడు అతడు బియ్యంలో దాక్కోవడం వలన ఏకాదశి నాడు బియ్యముతో వండినవి పదార్థాలు కాకుండా భిన్నంగా ఉన్న వాటిని స్వీకరించాలి అని చెబుతారు. ముక్కోటి ఏకాదశి నాడు ఉపవాసము, వ్రతము, ఏకాదశి వ్రతము చేయలేకపోయినా కానీ ముక్కోటి ఏకాదశి నాడు ముఖ్యంగా మనం చేయవలసింది భాగవత పఠనము, శ్రవణం చేయడం చాలా ఉత్తమం. భాగవతానికి సమానమైనది శ్రీమన్నారాయణీయము. భాగవతాన్ని సంక్షిప్తంగా నారాయణ భట్టిరి గారు శ్రీమన్నారాయణీయంగా రచించడం 1000 శ్లోకాల్లో, 1036 శ్లోకాల్లో రచించారు. అలాంటి శ్రీమన్నారాయణీయాన్ని పారాయణం చేయడము, నేర్చుకోవడము కూడా చాలా ఫలితాన్ని ఇస్తుంది.
ఈ ముక్కోటి ఏకాదశి నాడు ఉత్తర ద్వారం గుండా స్వామిని సేవించుకున్నప్పుడు ఉత్తర ద్వారం దాటినప్పుడు మనం ఒక్క శ్లోకం చదివితే చాలు స్వర్గ ద్వారాలు తెరుచుకుంటాయి అని చెప్తారు. ఆ శ్లోకము శ్రీ వైకుంఠ నివాసాయ శ్రీనివాసాయ విష్ణవే వేద వేదాంగ రూపాయ మాధవాయ నమోస్తుతే. ఈ ఒక్క శ్లోకాన్ని చదువుకుని ఉత్తర ద్వారం గుండా స్వామిని దర్శించుకోవాలి. స్వర్గద్వార ఏకాదశిగా చెప్పబడిన ఈ ముక్కోటి ఏకాదశి దక్షిణాయనంలో మరణించిన వారికి స్వర్గద్వారాలకు ఈరోజు ఉత్తర ద్వారాన్ని తెరవడం ద్వారా వారికి స్వర్గప్రాప్తిని కలుగు చేస్తారు అని చెబుతారు. ఆ విధంగా దాన్ని స్వర్గద్వార ఏకాదశి అని అందుకు పేరు వచ్చింది. ముక్కోటి దేవతలు శ్రీరంగంలో స్వామిని సేవించడానికి ఈ దినం నాడు వస్తారు. అందువలన ఇది ముక్కోటి ఏకాదశి అని. ఈ ఏకాదశి నాడు ముర అనే రాక్షసుని చంపడానికి ముక్కోటి సైన్యంతో స్వామివారు వచ్చినప్పుడు ఆ విధంగా కూడా ముక్కోటి ఏకాదశి అని. ముక్కోటి తీర్థాలు కూడా విష్ణుపాద తీర్థంలో మమైకమయ్యే రోజు అని ముక్కోటి ఏకాదశి అని ఈ విధంగా పేరు వచ్చింది. అలాగే వైకుంఠ ఏకాదశి, వైకుంఠంలో ఉత్తర ద్వారం తెరిచి స్వామిని దేవతలందరూ ముక్కోటి దేవతలు కూడా స్వామిని సేవించుకుంటారు. అది వైకుంఠ ఏకాదశి. మొట్టమొదటిగా బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి నాభికమలంలో జన్మించాక ఆయనకి అన్ని విద్యలు చాలా సులువుగా గ్రహించగలిగిన జ్యోతిష శాస్త్రం మాత్రం అవగతం కాలేదట. ఆ విధంగా ఆయన శ్రీ విష్ణువుని తపస్సు చేయగా సాక్షాత్ శ్రీ మహావిష్ణువే రంగనాథుని అవతారంలో వేంచేసి తన నాభికమలమునందే ఉన్నటువంటి బ్రహ్మదేవుని తదేక దృష్టితో చూస్తూ బోధించారు. ఆ తర్వాత బ్రహ్మగారి కోరికపై భూమిపైనే ఉండి పూజలు అందుకొని అటు తర్వాత ఇక్ష్వాకుడు, ఆ ఇక్ష్వాకు వంశంలో పరంపరగా శ్రీరామచంద్ర ప్రభువు చేత పూజలు అందుకున్న స్వామివారిని శ్రీరామచంద్రులు సరయూ నదిలో తన అవతార సమాప్తి చేయువేళ విభీషణునకు ఆ దేవతార్చన అందివ్వగా విభీషణుడు వారు అది మా లంకా నగరానికి తీసుకుని వెళ్తాను అని చెప్పారు. అది ఎక్కడా కింద పెట్టవద్దు, నీవు అక్కడికి వెళ్ళేంత వరకు అని చెప్పారు. సరయూ నదిలో తన అవతార సమాప్తి చెందివేళ విభీషణునకు ఆ దేవతార్చనను అందివ్వగా అది ఎక్కడా కింద పెట్టవద్దు అని చెప్పారు.
లంకకు తీసుకు వెళదామని బయలుదేరిన విభీషణుడు శ్రీరంగ సమీపంలో సంధ్యా సమయం కాగా బాలబ్రహ్మచారిగా వచ్చిన వినాయకునికిచ్చి సంధ్యావందనం చేయిచుండగా వినాయకుడు ఆ మూర్తిని, ఆ యొక్క విమానాన్ని, వైకుంఠ విమానాన్ని శ్రీరంగం వైపుగా పరుగెత్తుకు వెళ్ళి అక్కడ ఉంచగా స్వామి ఇక అక్కడే ఉండిపోయారట. శ్రీరంగనాథుడిగా ప్రసిద్ధి చెందారు. ఆ తర్వాత వచ్చి విభీషణుడు ఎంత వేడుకున్నా, స్వామి ఇక నేను రాను, కానీ నీవు కోరుకుంటున్నావు కాబట్టి నీ లంక వైపు నేను దృష్టి సారించి దక్షిణ దిక్కుగా నేను చూస్తూ ఉంటాను అని అనుమతి ఇచ్చారట. అలా విభీషణుల వారు సప్త చిరంజీవుల్లో ఒకరైన విభీషణుల వారు ప్రతి సంవత్సరము కూడా అలా వచ్చి స్వామివారిని సేవించుకుంటారని ప్రతీతి. ఇప్పటికీ కూడా శ్రీరంగానికి 8 కిలోమీటర్ల దూరంలో రాక్ ఫోర్ట్ అనే పేరు గల చోట ఆ వినాయకుని విగ్రహం కూడా ఉంది. విభీషణుడు వినాయకుని మొట్టికాయ వేశారని, ఆ మొట్టికాయ వేసిన విధంగా ఆ విగ్రహం తలపైన చొట్ట కూడా ఇప్పటికీ అందరూ గమనించవచ్చు. అప్పటి నుంచే వినాయకుని ఎదుట తల మోదుకోవడం అనేది ఆచారంగా మారింది. ఈ ధనుర్మాస వేళలో వచ్చినటువంటి ఈ ముక్కోటి ఏకాదశి పరమ పవిత్రమైన ఏకాదశి. ఈ ధనుర్మాస లక్షణాలు 30 పాసురాల సారము అనుగ్రహించబడే ఏకాదశి. ఈరోజు పఠించదగినటువంటి పాసురము 18వ పాసురము. ఉందు మదగళిత్త నోడాద తోళ్ వలియన్ నందగోపాలన్ మరుమగళే నప్పిన్నాయ్ కందం కమళుం కుళలీ కడై తిరవాయ్ వందెంగుం కోళియళై తనగాన్ మాధవి పందల్ మేల్ పల్కాల్ కుయిలినంగల్ కూవినగాన్ పందార్ విరవెన్కు మైతునన్ పేర్పాడ చెందామరై కయ్యాల్ శ్రీరాల్ వళైయొలిప్ప వందు తెరవాయ్ మగిళిందు ఏలోరెంబావాయ్. ఈ పాసురాన్ని అనుసంధానం చేసుకోవడం చాలా ఉత్తమము. కలౌ సంకీర్తనం అని పెద్దలు చెప్పిన విధంగా ముక్కోటి ఏకాదశి నాడు ఈ పవిత్ర దినం రోజున భాగవత పాఠనం, శ్రవణం, దానికి సమానమైన నారాయణ భట్టతిరి గారిచే రచింపబడిన శ్రీమన్నారాయణము అందరము పారాయణం చేసుకుందాము, చక్కని ధ్యానం చేసుకుందాము. ముక్కోటి ఏకాదశి నాడు మనం చదవవలసిన శ్లోకము శ్రీ వైకుంఠ నివాసాయ శ్రీనివాసాయ విష్ణవే వేద వేదాంగ రూపాయ మాధవాయ నమోస్తుతే. హరి ఓం.